వామ్మో, ఒరే తుప్పు ఫైనాన్సర్లారా, లొకేషన్ చూస్తే చాలా వైలెంటిక్ గా ఉంది. అందరి చేతిలోనూ కత్తులు, మాంసపు ముద్దలును. మా నాన్న నన్ను ఇక్కడికి అనవసరంగా పంపించినట్టున్నాడు. నాకా ఫైటింగ్ రావు, మీరా రౌడీలు తీసుకురాలేదు.
రౌడీలు ఎందుకురామ్మా, డబ్బులు దండగా, మేము లేవు.
మీరా?
మేమే. మీ నాన్న దగ్గరకు వచ్చాక ఎందుకు పనికి రాకుండా పోయాం, కానీ మా మొక్క ఎంత పవర్ఫుల్ గా ఉండేవాడు.
అవు, మొత్తం ఓల్సిటీ అంతా.
తుప్పు కింద కొట్టారా? నువ్వు ఉండు మొక్క, నేను ఎంక్వైరీ చేస్తానుగా. బాబు, ఇక్కడ మస్తానంటే ఎవరు?
అమ్మాయి.
ఏరా, బాడీలో ఉన్న ఎముకలన్నీ ఫెవికాల్తో అతికించినట్టున్నాయి. నువ్వు రౌడీవి, ఎంత ధైర్యం రా నీకు? మా కోటమాయకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పైగా రౌడీజం చేస్తావరా, రౌడీజం.
ఈ ఏరియా రౌడీని నేనే.
ఒరే, నువ్వు రౌడీవేంట్రా? ఆ మాట ఇంకోసారి అన్నావంటే నేను కంకెలైతే పెట్టేస్తా. ఆపురో. ఒరే ముసలి, నువ్వు కొట్టలేక మొసలిని పిలుస్తావురా? అయ్య అయ్యో, ఆ బక్కోడు మా కోట కొంచెం డబ్బులు ఇవ్వాలి.
ఏం రా మా వస్తాద్ మీద జులుం చేస్తున్నావు? డబ్బులా?
అయ్య బాబాయ్.